Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీలో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. తూర్పు మధ్య అరేబియా సముద్రం ఆనుకొని ఉన్న కోస్తా కర్ణాటక ప్రాంతంలో ఉన్న అల్పపీడనం బలహీనపడి తూర్పు మధ్య ఆగ్నేయ అరేబియా సముద్రం వద్ద కొనసాగుతోంది. దీనికి ఉపరితల ఆవర్తనము సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమం వైపు కదులుతూ బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు మరియు ఆగ్నేయ దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక అంతేకాకుండా ఏపీకి మరో ముప్పు పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. నైరుతి బంగాళాఖాతంలో ఈ నెల రెండో వారంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇది బలపడి వాయుగుండంగా మారుతుందని, అయితే తుఫానుగా బలపడుతుందా లేదా అనే దానిపై ఈ వారాంతంలో అంచనా వేసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే చెప్తున్నారు. ఇక దీని ప్రభావం కూడా దక్షిణ కోస్తా జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని అంచనా అయితే వేశారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. ఇక ఏపీలో ఎన్టీఆర్, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, విశాఖపట్నం, కోనసీమ, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే కృష్ణా, గుంటూరు, విజయనగరం, బాపట్ల, పార్వతీపురం మన్యం, అనంతపురం, శ్రీ సత్యసాయి, అనకాపల్లి, కాకినాడ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.